అందరికీ నమస్కారం. ఈరోజు అత్యంత శక్తివంతమైన బ్రహ్మసూత్రం కలిగిన మరకతలింగం గురించి తెలుసుకుందాం.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
రంగారెడ్డి జిల్లా శంకరపల్లి మండలం సందెప్ప గ్రామంలో శ్రీరాముడు అభిషేకించిన పూజించిన మరకత శివలింగం.
ఓం నమః శివాయ.
11వ శతాబ్దం నాటి పురాతన దేవాలయం నవరత్నాలలో అత్యంత విలువైన మరకత శివలింగం కాలభైరవుని క్షేత్రపాలకునుగా స్వయంభుగా చంద్రప్ప గ్రామంలో పూజలు అందుకుంటున్నాడు.
ఓం నమః శివాయ.
ఈ మరకత లింగాన్ని పూజించిన అభిషేకించిన కోటి రెట్లు ఫలితాన్ని శక్తిని పుష్టిని ఇస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. KOHILTVని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. KOHILTVని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బ్రహ్మసూత్రం కలిగిన శివాలయాన్ని ఒకసారి దర్శిస్తే 1000 సార్లు దర్శించిన పుణ్యం లభిస్తుంది.
ఓం నమః శివాయ.
భారతదేశంలో మొత్తం 2 మరకత లింగాల స్వయంభుగా వెలిశాయి. అందులో ఒకటి తమిళనాడులో ఉండగా, రెండవది చందిప్ప గ్రామం శంకర్పల్లి మండలం రంగారెడ్డి జిల్లాలో కొలువై ఉన్నది. సబ్స్క్రైబ్ చేయండి.
ఓం నమః శివాయ.
గుడిలో భక్తులకు అన్నదాన కార్యక్రమం. కోహిల్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కోహిల్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బ్రహ్మసూత్రం కలిగిన శివాలయాన్ని ఒకసారి దర్శిస్తే 1000 సార్లు దర్శించిన పుణ్యం లభిస్తుంది. భారతదేశంలో మొత్తం 2 మరకత లింగాల స్వయంభుగా వెలిశాయి. అందులో ఒకటి తమిళనాడులో ఉండగా, రెండవది చందిప్ప గ్రామం, శంకర్పల్లి మండలం, రంగారెడ్డి జిల్లాలో కొలువై ఉన్నది. కోహిల్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.